హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. గుమ్మడికాయ వడియాలు చాలా ఈజీగానే చేసుకోవచ్చు. గుమ్మడికాయలు వడియాలు పెట్టాలంటే చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారు కదా, అలా కాకుండా ఆ రోజుకి ఆ రోజే గుమ్మడికాయతోటి వడియాలు పెట్టుకోవడం ఎలా అంటే, గుమ్మడికాయనైతే ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. సన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. గుమ్మడికాయనైతే ఎప్పుడు కట్ చేయకూడదు అని అంటారు కదండి, అందుకని ముందు అయితే ఇట్లా పగలగొట్టేసుకున్నాక రెండు ముక్కలు అయినాకైతే ఇలాగ సన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకుంటే తొందరగా ఎండిపోతాయి అన్నమాట. ఇదైతే ముందు రోజు నైట్ ఇట్లా కట్ చేసుకొని బట్టలో చుట్టి అంతా ఏం ప్రాసెస్ కాదండి. ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీగా అయిపోతుంది, ఎక్కువ శ్రమ లేకుండా తొందరగా అయిపోతాయి ఈ వడియాలు అనేవి. అప్పట్లో అయితే మొత్తం నైట్ అంతా దాన్ని బట్టలు వేసి కట్టి మూట కట్టి దాని మీద ఒక బండ పెట్టి దాంట్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు అలా చూసేవాళ్ళు కదా. ఇప్పుడు అలా ఏం అవసరం లేదు, చక్కగా అయితే ఇలా ముక్కల్లాగా అంతా కట్ చేసేసుకున్నానండి. దీంట్లో ఉప్పు వేసేసి అయితే బాగా కొద్దిసేపు అని వాటిని బాగా ఇట్లా కలిపేసుకొని మూత పెట్టేసి వీటిని పక్కకైతే పెట్టేసుకోవాలి. ఒక 1 అవర్ అలా పెట్టుకుంటే సరిపోతుంది. అప్పుడు దీంట్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇంక దీన్ని అయితే ఇలా పక్కకు పెట్టేసుకొని దీంట్లోకి అయితే 2 గ్లాసుల మినపప్పు అయితే 2 గంటల ముందు నానబెట్టాను. దాన్ని అయితే ఇట్లా మంచిగా గ్రైండ్ చేసేసుకున్నాను. గట్టిగా గ్రైండ్ చేసుకోవాలండి, లూజ్గా గ్రైండ్ చేసుకోకూడదు అనమాట. ఒక కాయ గుమ్మడికాయ అండి, 2 గ్లాసుల మినపప్పు. అది రుబ్బుకున్నాకైతే దీంట్లోకి అయితే మసాలా కోసం పచ్చిమిరపకాయలు, అల్లం, ఉప్పు, జీలకర్ర ఇవే అనమాట. వీటిని కూడా పేస్ట్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకొని ఇంకా చూడండి గుమ్మడికాయలో ఉన్న వాటర్ అంతా కూడా ఎలా సపరేట్గా వచ్చేసిందో దాన్ని మొత్తం గుమ్మడికాయ ముక్కలను అయితే గట్టిగా పిండుకుని ఇట్లా వేసేసుకున్నాక పొడి పొడిగా ఉండాలండి, నీళ్ళు లేకుండా. దీంట్లో పచ్చిమిరపకాయలు, అల్లం ఇట్లయితే గ్రైండ్ చేసుకున్నది కూడా వేసేసుకొని ఇంకా దీంట్లోనే కొంచెం జీలకర్ర కూడా వేసేసుకోవాలన్నమాట. ఇంకా మనం మినప్పిండి అయితే ఇట్లా రుబ్బి పెట్టేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని ఇప్పుడే టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు అయితే ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే వడియాలు ఎండిపోతే మళ్ళా ఉప్పు ఎక్కువ అవుతాయి అన్నమాట. ఉప్పు చూసి వేసుకోండి, తక్కువ ఉంటేనే బెస్ట్ అనమాట. ఇంకా అంతా కూడా బాగా కలిపేసుకొని చక్కగా మినప్పప్పులోకి ఈ గుమ్మడికాయ ముక్కలంతా కూడా బాగా కలిసేలా కలుపుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయల పేస్ట్ అవన్నీ కూడా బాగా కలవాలి. ఇంక వీటిలోనే మళ్ళీ గుమ్మడికాయలు కూడా బాగా కలుపుకుంటే మెత్తగా అవుతాయి అన్నమాట. ఇట్లా ఈ ప్రాసెస్ వచ్చేంత వరకు ఉంచుకొని ఇంకా పైకి అయితే వెళ్ళిపోయిన టెర్రస్ పైకి వెళ్ళేసి ఒక కవర్ వేసేసుకొని ఇంకా దానిపైన అయితే ఇలా చిన్న చిన్నగా ఉండల్లాగా పెట్టేసుకోవడమే. ఇంకా చిన్నగా పెట్టుకోవచ్చు, ఇట్లా చిన్న చిన్నగా పెట్టుకుంటే తొందరగా ఎండిపోతాయి అన్నమాట. పెద్దగా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా చిన్న చిన్నగా పెట్టాను. ఇంకా ఈవినింగ్ 5 కల్లా చక్కగా ఇలా ఊడి వచ్చేసినాయి అండి, ఎండిపోయినాయి అనమాట. కానీ ఇంకొక రోజు 2 రోజులు ఎండితేనే బాగా వస్తాయి అనమాట. నేను నెక్స్ట్ డే కూడా ఇట్లా బేషన్లు వేసి ఎండపెట్టాను. 2 రోజుల తర్వాత చక్కగా వేయించుకుంటే చక్కగా వేగినాయండి. చాలా బాగున్నాయి అనమాట. టేస్ట్ కూడా ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి గుమ్మడికాయ వడియాలు అనేవి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much అండి.